నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన వచ్చిన తర్వాత గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ధరణి అనే ఆప్షన్ ఉండే, ఇప్పుడు భూభారతి అనే ఆప్షన్ మొదలుపెట్టారు. అయితే సిద్దిపేట రూరల్ మండల కేంద్రంలోని రావురుగల గ్రామంలో ఉన్నాము. ఈ భూరా భూబాబా భూభారతికి సంబంధించిన ఎలా జరుగుతుందని చెప్పి గ్రామస్తులు మనతోటి ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాము. అన్న చెప్పండి, గతంలో ధరణి ఉండే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఈ భూభారతి అని తెచ్చింది. ఇప్పుడు మీకు ప్రజా సమస్య అంటే ఎలా, మీకు అధికారులు ఎట్లా రెస్పాన్స్ అవుతారు?
అధికారులు ఏమన్నారంటే మనకు పట్టాదారి కానాల్లో ఉంటేనే పట్టాలకు ఇస్తారట. కబ్జా కానాల్లో ఉన్నాం, మా నాన్న అప్పటి నుంచి కబ్జాల్లో ఉన్నాం మేము. అది మాకు పట్టా అవుతలేదు. దాన్ని కావాలని మేము అడిగితే పట్టాదారి కానాల్లో ఉంటే పట్టా చేస్తాము, లేకపోతే గట్లే ఉంటుంది అని చెప్పి చెప్తారు మాకు.
అంటే గతంలో కంటే ఇప్పుడు ఎట్లా ఉంది?
ఇక గతంలో అప్పుడు గతంలో సుతా రాలేదు అది మాకు, ఇప్పుడు సుతా రాలేదు. ఇప్పుడు సాలరీ ఏమంటారు అంటే అది కబ్జాలో ఉన్నప్పుడు కబ్జాలనే ఉంటావు, పట్టదారులు రావు. పట్టదారుతోనే సంతకం పెట్టించుకొని రిజిస్ట్రేషన్ చేసుకుంటే అవుతుంది. దానికి దీనికి తేడాగా అంతే. అప్పుడు చూతా పాస్బుక్లలో అప్పుడు చూతా ఎక్కలేదు, ఇప్పుడు చూతే ఎక్కదని చెప్తున్నారు.
అయితే గతంలో కూడా ఇట్లా ఆన్లైన్లో కొన్ని కొన్ని కారణాల వల్ల కొన్ని ఎక్కేయలేకపోయారు. ఇప్పుడు కూడా అదే పరిస్థితి చెప్తున్నారు. కొంతమందికి మాత్రమే మేలు జరుగుతుందని చెప్పి ప్రజలు చెప్తున్నారు. మరికొంతమంది ప్రజలు కూడా ఉన్నారు. మరి మరిన్ని వివరాలు వాళ్ళని అడిగి తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాలలో రోజువారీగా కొనసాగుతుంది. అయితే ఈరోజు రావురుగా సిద్దిపేట జిల్లా రావురుగా గ్రామంలో కొంతమంది రైతులు కూడా ఉన్నారు. గత ప్రభుత్వంలో ఉన్నదానికి ఇప్పుడు ఉన్నదానికి అసలు అంటే ఏం మార్పు వచ్చిందని చెప్పి వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పే బాబు, నీకు ఏ సమస్య ఉంది, అధికారులు ఎలా రెస్పాండ్ అవుతారు?
అయితే నాకు ఇంతకుముందు నంబర్ మిస్ అయ్యి ఉండే. అయితే నేను మీ సేవలో కూడా అప్లై చేసిన, చాలాసార్లు తిరిగినా పని కాలేదు. ఇప్పుడు భూభారతి వచ్చిన తర్వాత ఈ గవర్నమెంట్ అధికారులు కూడా చాలా బాగా స్పందిస్తున్నారు. నాకు సమస్య పరిష్కరిస్తారని చెప్పి నాకు ఒక అభిప్రాయం ఉంది ఈ ప్రభుత్వం మీద, మన అధికారుల మీద.
గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ధరణి వచ్చింది కదా, అప్పుడు ఎట్లుండే?
అప్పుడు అంటే కొంచెము ఇట్లాంటి మిస్ అయినాయి, తప్పిపోయినాయి, చేయడానికి కుదరకపోతుండే. ఇప్పుడు అవకాశం ఇచ్చింది ఈ గవర్నమెంట్ ఇది.
మాది రెండు వందల రావురుకుల గ్రామం, రెండు వందల తొమ్మిది సర్వే నంబర్ లోపల మాకు పదిహేను గుంటల జాగా ఉంది. అది పట్టా జాగా, కానీ గ్రామకంఠం అని పాస్బుక్లో వస్తుంది కాబట్టి దాన్ని సవరణ చేసుకోవడానికి ప్రభుత్వం సహ కల్పించినటువంటి క్యాంపుకు హాజరు కావడం జరిగింది. ఈ సమస్య సాల్వ్ అవుతుందని ఆశిస్తున్నాం.
అంటే ఇప్పుడు గత ప్రభుత్వంలో ధరణి ఉండే కదనే, అప్పుడు అంటే మీకు ఎలా ఇబ్బంది ఏమైనా జరిగిందా?
ధరణి వల్ల మాకు పాస్బుక్ వచ్చింది, కానీ ఇది ఒకటే సవరణ చేసుకోవడానికి వచ్చింది. గ్రామ కంఠము
అండ్ ఇప్పుడు ఇప్పుడు అధికారులు ఎట్లా స్పందిస్తున్నారు? మరి ఇప్పుడు ప్రజాపాలన ప్రభుత్వం అని అటు నాయకులు చెప్పుకుంటారు కదనే, ఇప్పుడు ఎట్లుంది?
అధికారులు సరిగానే స్పందిస్తారు, మా సమస్య పరిష్కారం అవుతుందని ఆశిస్తున్నాం.
అన్న ఏం పేరే?
నీరడి బాబు, మాది రావురుకుల విలేజ్.
చెప్పు, ఏమైంది?
గత మాకు ఇన్ని రోజులు ఇది కొద్దిగా ఇబ్బందులు ఉండే, ఈ సమస్య సర్వే నంబర్లు సరిగా ఎక్కలేదు, మాకు పట్టా పాస్బుక్ లేదు. గతంలో ఉండే కానీ అవి తప్పిపోయినాయి. ఇప్పుడు ఎక్కి ఎక్కియడానికి గవర్నమెంట్ మంచి అవకాశం ఇచ్చింది. దీన్ని మేము అందరం సద్వినియోగం చేసుకుంటున్నాం. మాకు కూడా అందరు అధికారులు మంచి సహకరిస్తుర్రు. మేము బాగానే సద్వినియోగం చేసుకుంటున్నాం. ఓకే.
చెప్పు, గతంలో
గతంలో ధరణి వల్ల కొన్ని ఎక్కలేవు, తప్పిపోయిన సర్వే నంబర్లు ఎక్కలేదు. ఇప్పుడు దానికోసమే ఇక్కడికి ఆఫీసర్లు వచ్చిర్రు, వాటిని సరి చేస్తుర్రు. మేము కూడా ఎక్క ఏదైనా తప్పు ఉంటే దాన్ని మళ్ళీ తిరిగి సరి చేసుకుంటున్నాం.
కూడా ఉన్నాడు. అన్న చెప్పండి, మీ సమస్య ఏముంది, అసలు ఏం జరిగింది?
గత ప్రభుత్వంలో మనకి నా ఈ సర్వే నెంబర్ ఒకటి మిస్ అయింది. సర్వే నెంబరు సర్వే నెంబరు పోయిన సంవత్సరం ఉండే లాస్ట్ లాస్ట్ గవర్నమెంట్లో. ఈ గవర్నమెంట్ రాగానే మిస్ అయింది మన సర్వే నెంబరు. ఆ కబ్జాలో ఒక మా తాతలు తండ్రులు అందరూ అక్కడ నుంచి ఉన్నది కబ్జాలో అనువంశం నాకు వచ్చింది. నాకు వచ్చిన తర్వాత టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఇది మిస్ అయింది. అది దీని గురించి అప్లికే అప్లికేషన్ పెట్టుకున్నా ఇప్పుడు. మరి ఆ ధరణి భూభారతి
అధిక అధికారులు ఏమంటారు? అంటే ఎలా రెస్పాండ్ అవుతారు? మీకు ఎప్పుడు ఎంక్వైరీ చేస్తామని చెప్తున్నారు?
అధికారులు అప్లికేషన్ ఇచ్చినాము, ఒక టెన్ డేస్లలో మీకు సమస్య పరిష్కారం అవుతుంది, మీది మీకు వస్తుందని చెప్పారు అనమాట. దాని ప్రకారంగా మేము వచ్చినాం అన్నట్టు.
రైట్ రైట్ చూస్తున్నాం కదా. అయితే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చాలా మార్పు ఉన్నది. గతంలో కొన్ని నంబర్లు మిస్ అయితే ఇప్పుడు ఈ ఏదైతే భూభారతి ద్వారా ప్రతి గ్రామంలో ఈ నెల ఇరవై తేదీ వరకు గ్రామ సభలు నిర్వహించి ఏ సమస్య ఉందో వాళ్ళ దగ్గరికి అధికారులను పంపించి ఎంక్వైరీ చేసి ఒకవేళ ఎంఆర్ఓ లెవెల్ అయితే మేము చేస్తాం, లేదంటే ఆర్డీఓ లేదా ఎంఆర్ఓ కలెక్టర్ల ద్వారా అయ్యేదుంటే మేము పరిష్కరిస్తామని చెప్పి ఇటు ప్రజలు చెప్తున్నారు, అటు అధికారులు అంటున్నారు. కెమెరా పర్సన్ అంజితో రాజేష్, MANA KARTHAVYAM, Siddipet.